హాయ్ ఫ్రెండ్స్, DSC ఎంపికైన తుది జాబితా ఈరోజు విద్యాశాఖ. మిగిలిపోయిన పోస్టులపై సర్కార్. ఇక లిస్టులు, కాల్ లెటర్స్ అయితే కనుక రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ నిన్న విద్యాశాఖ అభ్యర్థులు లేని కారణంగా దాదాపుగా 747 ఉద్యోగాలను వచ్చే డిఎస్సిలో, అంటే తదుపరి డిఎస్సిలో వాటిని భర్తీ చేస్తాము అని నిన్న ఇచ్చినటువంటి స్టేట్మెంట్. కానీ ఇది అధికారికంగా విద్యాశాఖ మరి గౌరవ మంత్రివర్యులు మనకి DSC కన్వీనర్ గారి నుంచి ఈ విషయాలన్నీ కూడా చాలా స్పష్టంగా రావాలి. సో వస్తే అప్పుడు మనకి దాన్ని ఫైనల్ అనుకోవచ్చు. అంతవరకు కూడా ఇవి వచ్చే అవకాశాలు అయితే కనుక ఉన్నాయి. తుది జాబితా అన్నారు. ఈ తుది జాబితాలో మరి ఎంతమంది ఇందులో నకిలీ పత్రాలు ఉన్నాయి? రెండు, ఈ రోస్టర్కి సంబంధించి 77 జీవో ఎంతవరకు ఫాలో అయ్యారు? హారిజాంటల్ రిజర్వేషన్ కానీ వర్టికల్ రిజర్వేషన్ కానీ ఇవన్నీ చాలా విషయాలు అయితే కనుక తెలియాల్సి ఉన్నాయి. ఇవే కాకుండా మరికొంత అయితే కనుక నాన్ లోకల్ పోస్టులకు సంబంధించి ఈరోజు మొన్న కలిసినటువంటి నారా లోకేష్ గారిని కూడా కలిశారు కొంతమంది మిత్రులు. ఈరోజు ఉదయాన్నే నేను వీరితో కూడా మాట్లాడాను. ఇది చాలా లీగల్ ఇష్యూ అయితే కనుక అవుతుంది. ఆ విషయాల గురించి కూడా మాట్లాడితే వీరు త్వరలోనే, అంటే ఈరోజు ఇంచుమించుగా మరి లాయర్ గారిని కూడా అప్రోచ్ అయ్యే అవకాశం అయితే కనుక ఉంది. అంటే అభ్యర్థులు లేని కారణంగా పోస్టులు అంటున్నారు. ఒకవైపునేమో రావాల్సినటువంటి జాబితాలు ఉన్నాయి, ఇక్కడ పోస్టులు ఉన్నాయి, అభ్యర్థులు ఉన్నారు. అసలు ఏం జరుగుతూ ఉంది అన్నది కూడా చాలామంది అయితే కనుక అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. మరి ముఖ్యంగా నాకు ఈ కర్నూలు జిల్లా నుంచి చిత్తూరు జిల్లా, కర్నూలు జిల్లా నుంచి చిత్తూరు జిల్లా నుంచి వచ్చినటువంటి సార్, ఇక్కడ మేము టాప్లో ఉన్నటువంటి వ్యక్తులు. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, పరీక్ష రాసి మార్కులు టాప్గా వచ్చి టాప్ 20లో మరియు నాన్ లోకల్ కేటగిరీలో కానీ లేదు కేటగిరీలో కానీ టాప్ మార్కులతోనూ రిజర్వేషన్స్తో ఉన్నటువంటి వాళ్ళకి కాకుండా మరి క్రింది వరకు వచ్చినాయి. ఒకవేళ వేరే వేరే పోస్టులు రాశారంటే వేరే వేరే పోస్టులు రాసినటువంటి పరిస్థితి అయితే కనుక కనపడలేదు. సో మీరు ఎప్పుడు అభ్యర్థులు అన్ని విషయాలను చెక్ చేసుకుంటున్నారు. సో దయచేసి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ DSC ఎంపికైన తుది జాబితా నేడు. మీరు ఈ విషయాలను కూడా ఒకసారి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఎందుకంటే ఫైనల్ జాబితాను డిఈఓలకు పంపుతారని సమాచారము. అంటే ఇక్కడ ఇంకా ఎన్ని రోజులు పడుతుంది ఏంటి ఇది, అలాగే ఇన్ సర్వీస్లో ఉన్నటువంటి టీచర్లకు ట్రాన్స్ఫర్లు కూడా జరుగుతూ ఉంది. ఇక చూడండి, డిఎస్సిలో జాబ్ వచ్చేంత వరకు. రెండు, సర్కార్ గవర్నమెంట్ జాబ్ లక్ష్యం అన్నటువంటి వాళ్ళ కొరకు మనం టాప్ బ్యాచ్ చేసాం. చక్క అద్భుతమైనటువంటి ప్రాక్టీస్ తెలుగు, ఇంగ్లీష్, హిందీ మీడియంలో జరుగుతుంది.